ఓకే, ఇరవై సంవత్సరాల్లో మీరు దాడులు ప్రతి దాడులు చేస్తుంటారు. ఒక ప్రతి దాడి చెప్పండి, మీరు ఏ ఎన్కౌంటర్ తప్పించుకున్నారనేది.
ఎన్కౌంటర్ అని చాలా ఎన్కౌంటర్లు తప్పించుకున్నాము.
సరే, ఈ క్రమంలో రాజీ ఎప్పుడు పరిచయారు మీకు? రాజీకి మీకున్న అనుబంధం ఎలా ఉంది?
రాజే ఇవన్నీ చేసే టైంకు నేను మా అప్పుడు నేను ప్లాటూన్లో ఉన్నాను. ప్లాటూన్లో ఉండి నేను ఆ కుంటల మా ఏరియా కుంట కాబట్టి నేను ఇంటికి చూడడానికి పోయినాను అన్నట్టు. నాకు పంపించారు.
కృష్ణారెడ్డిపేట
పంపిస్తే రాజు అప్పుడు దళంలో వచ్చి ఉన్న దళంలో ఉన్నది ఉంటే అప్పుడు మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్ అలాగైంది కదా, ఆ ఆ క్రమంలో నేను దే మన రాజే కలిసిన. కలిస్తే ఇద్దరం మేము ఆ ప్రోగ్రాంకు మొత్తం పబ్లిక్ ప్రజలకు ఆ ర్యాలీలో పంపించుడు, ఆ పోస్టర్ రాసుడు, అన్నీ రాసుడు. ఈ సమయంలో మేము ఇంకా నెల పదిహేను రోజులు రాజే నేను ఇద్దరం ఒక దగ్గర ఉన్నాము.
మంచి ఫ్రెండ్స్ అయిపోయారు.
ఫ్రెండ్స్ అయిపోయినాము. ఎట్లా రిక్రూట్ అయినావు, ఏంది, నానేమన్నాడు, నీకు నాన్న పంపిండా, నీవు రిక్రూట్ అయినప్పుడు నాన్న నీకేమన్నాడు అని ఇద్దరం ఒకరికొకరు. ఇంకా నాకు కూడా నాన్న నేను నా అమ్మ నాన్న నాకు పార్టీలో పో అని నాకు ప్రోత్స ప్రోత్సహించలేదు, ఇయ్యలేదు, వ్యతిరేకించిండ్రు. అసలు పోవద్దని అప్పుడు పెద్దలు అసలు పార్టీ మంచిది కాదు, అసలు పోవద్దనే మొత్తం ప్రసారం చేసేది కదా. అప్పుడు కల్ము దేవాలనే పండోడు కన్ కల్ము దేవాలు కాయకోసలు అక్కడ కుంటల వాళ్ళందరూ పార్టీ వ్యతిరేక మస్తు వ్యతిరేక చేసేది కాయకోసలు వీళ్ళందరూ. అసలు ఎవ్వరు పార్టీలో పోవద్దు, ఇట్లా భూముల సమస్య ఫారెస్ట్ సమస్య ఉన్నా కూడా పోవద్దనే వీళ్ళు ఒత్తిడి చేసేది.
ప్రచారం అంటే రాజీ నాన్న అమ్మ నాన్న చెప్పారు పార్టీలకు వెళ్ళమని?
వెళ్ళమని అనలే. నేను అన్నీ చెప్పినాక నాకు కూడా అదే పరిస్థితి ఉన్నది. మా నాన్నకి ఇన్నిసార్లు అసలు ఈ పోలీసు వాళ్ళు తీసుకుపోయి జైల్లో పెట్టిండు, జైలు నుంచి వచ్చిండు. ఇంత మన పొర మనము చేసేది ఏదైనా అధికార స్వచ్ఛంద మన సొంత మాట్లాడడానికి ఉండడానికి బతకడానికి ఏం చేసలేదు కాబట్టి. కానీ మా నాన్న నాకు పార్టీలో పోనీయలేదు, మంచి పార్టీ కాదనే అంత ఇక్కడ ఉన్న పెత్తందారు పెద్దలు అంత భూసములు అంత ఇట్లా చేసింది కాబట్టి అందుకు మా నాన్న కూడా నాకు పోనీయలేదు, వద్దని చెప్పిండు. నా కోసం గుంజుకోవడం కూడా వెనక ఎంబడపడ్డారు, నేను దొరకలేకపోయినాననే చెప్పిన. చెప్తే ఆమె కూడా స్టోరీ చెప్పింది, అసలు నీకు అట్లా చేసిందా, ఇప్పుడైనా నీకు మీ నాన్న మాట్లాడతారు కదా, ఇప్పుడు నేను తొంభై ఎనిమిదిలో వచ్చినా ఇప్పుడు కూడా నాకు నాన్న ఎందుకు పోయినా పని దొంగ పని చేయ సాత కాకుండా పోయినావనే తిడతాను నాకు ఇంటికి పోతే. కానీ ఆ తర్వాత తర్వాత నాన్న కూడా మంచిగా సహయోగించింది. అప్పుడు ఫస్ట్ ఫస్ట్ అట్లా ఉండే. ఎందుకంటే ఊర్లో ఉన్న పెత్తందారు వీళ్ళందరూ మీ పిల్లలకు పంపిస్తే ఏం భవిష్యత్ అవుతుంది అని పరిసరం చేస్తారు కదా, దుష్ప్రచారము.
అవును.
అవి వాటి కోసం భయపడి నాన్న రాజే కూడా మాట్లాడకపోయేదట.
పోయినా కూడా అట్లా.
ఎలాగుండేది అక్క రాజీ? ప్రజల కోసం ఎక్కువ ఆలోచించేదా లేదా ఇంటి కోసం ఎక్కువ? ఎందుకంటే అమ్మా నాన్నకి ఇష్టం లేక లోపలికి వచ్చింది ఆవిడ. ఆమె ప్రవర్తన ఎలాగుండేది? ప్రజల కోసం ఎక్కువ ఆలోచించేదా?
ప్రజల కోసం ఎక్కువ ఆలోచించి.
అంటే దాడుల్లో ఎక్కువ ఉండేదా, ప్రజలకి చైతన్య పరిచయంలో ఎక్కువ ఉండేదా?
ఫస్ట్ ఆమె టాటీల స్టార్టింగ్లో ప్రజల మీదనే ఉండే, కమిటీ సంఘాలు పెట్టులు, మహిళా సంఘాలు, మహిళ అన్ని దీనిలోనే పనిచేసింది. గొల్లపల్లి కిష్టారం నుంచి ఒక కుంట ఏసీలో మారింది. కుంట ఏసీ నుంచి తర్వాత ఆమె కంపెనీల బెటాలియన్లో పోయింది అంతే.
మీకు ఆవిడతో బాగా పరిచయం ఉంది కదా, రాజీకి హిడ్మా ఎప్పుడు పరిచయం అయ్యారు?
రెండు వేల రెండులో అయింది, రెండు రెండు మూడు మధ్యలో అయింది పెళ్ళి. వీళ్ళు అప్పుడు హిడ్మా టీడీలో పనిచేసేటప్పుడు వీళ్ళిద్దరూ ఏదో టీడీ టెక్నికల్ డిపార్ట్మెంట్లో ప్రొటెక్షన్ కోసం పోయిండు. వాళ్ళిద్దరు ఆడ కలుసుకున్నారు, మాట్లాడుకున్నారు. ఆ పే ఆ పరిచయ
అంటే మీకు అప్పుడు పరిచయం హిడ్మా? ఆయన ప్రవర్తన ఎలాగుండేది?
చాలా మంచిగా ఉండేది హిడ్మా.
హిడ్మాతో మీకున్న పరిచయం ఎలాగుండేది?
హిడ్మా చాలా మంచిగా ఏ విషయం అయినా ఏదైనా అడిగితే చాలా మంచిగా మాట్లాడేది, మర్యాదగా మాట్లాడేది. ఎందుకంటే ఆయనకంతా మేము సీనియర్లు కదా, ఆయన తర్వాత వచ్చి అభివృద్ధి చెందిన కానీ మేము సీనియర్ కదా, ఏదైనా మాకు నవ్వే లేక మాట్లాడేది. మీరు పెద్దోళ్ళు పెద్దక్కలు అని అట్లా, పెద్దోళ్ళు కదా పెద్దక్కలు ఏదైనా చెప్.
అచ్చా, అంటే హిడ్మాని రాజీ ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
అది రెండు వేలు మూడు మూడు మూడో రెండు
మూడు. ఎక్కడ, మన అడవిలో అయిందా లేదా హిడ్మా ఇంటి దగ్గర అయిందా? పువ్వర్తిలో అయిందా?
ఈ ఇంటికి ఆడేంది కుంట ఏరియాలో అయింది.
ఆహా, మీరు అందరు వెళ్ళారు పెళ్ళికి?
కుంట పెళ్ళికి వెళ్ళలే, మాట్లాడుకున్నారు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు అని చేసుకోవాలని నిర్ణయించుకున్నారు ఇద్దరని అంతే. వారు తిన్నాం, తర్వాత పెళ్ళి అయిందని విన్నాం అంతే. ఇంకా
తర్వాత మళ్ళీ ఎప్పుడు మీరు అందరూ కలిశారు? హిడ్మా, మీరు, రాజీ అందరు కలిశారు, ఎప్పుడు పనిచేశారా?
కలిసినాం.
ఎక్కడ?
ఎక్కువైతే దక్షిణలోనే, ఈ మన జొన్నగూడెము, ఈ మన సిలింగేరు, అటు పోతే పిడియా అట్లా కలిసేది.
ఆహా.
ఇంకా కలిసి రాజే కూడా ఫస్ట్ ఇడమలు ఇడమలు వచ్చింది బియ్యంలా వచ్చినాక రాజే ఏసీ కుంటే ఏసీలో ఉంటే ఆమెకు కూడా బియ్యంలోనే
అంటే రాజీ, మీరు, హిడ్మా కలిసి ఎక్కడైనా దాడిలో ఉన్నారా? ఏ దాడి ఏదైనా దాడులు చేశారా? లేదు.
లేదు.
అంటే మీ ఇద్దరు ఎప్పుడు విడిపోయారు రాజీ మీరు?
రాజే నేను పార్టీకి ఎప్పుడో ఇడిచిపెట్టినా అప్పుడు ఇంకా రాజేకి నేను కట్ అయినాను అంతే.
రాజీ వద్దని చెప్పలేదా? ఉండమన్నారా? ఉండమన్నారా వెళ్ళిపోమన్నారా బయటికి?
నా మనం ఆ విషయం చెప్పం కదా, చెప్పలేను నేను ఆ విషయం. కానీ
తర్వాత బయటకు వచ్చి ఎప్పుడు కలవలేదా, మాట్లాడుకోలేదా?
కలవలే, వాళ్ళు ఎందుకు కలుతారు నాకు సార్, కలవలే.
మీతో దాదాపు ఇరవై సంవత్సరాలు అంటే కలిసి ఒక నెల రోజులు కలిసి పనిచేయడం, దగ్గరుండి పనిచేయడం నెల రోజులు అయితే, పార్టీలో ఉండి ఇరవై సంవత్సరాలు మీ ఇద్దరు కలిసి ఉన్నారు, పక్క పక్క గ్రామం.
ఉన్నాం అంత అంత టైం కలవలే. కానీ ఇట్లా కలిసి రెండు మూడు గంటలు మాట్లా విడిపోయేది అట్లా.
మధ్యలో కలిసి విడిపోయేది అట్లా.
అచ్చా.
కానీ అది ఒక్కసారి ఆమె గొల్లపల్లి డిప్యూటీ కమాండర్గా ఆమె బాధ్యుడిగా ఉన్నది, కమ కమాండర్ రాజేష్ ఉన్నాడు. అది ఛత్తీస్గఢ్ కోసం మేము ప్రజలకు మొత్తం ఏకత చేసి ఒక ఇరవై వేలు మందికి మేము కుంట ర్యాలీకి పంపించినాం కదా. ఆ పోస్టర్ రాయడానికి మాట్లాడడానికి మేము రాయలేక బడి మన స్కూల్ పిల్లలకు తెచ్చి రాపిచ్చినాం అన్నట్టు పోలెంపల్లి.
హ్మ్.
ఇంకా దానిలో మొత్తం ఇప్పుడు కుంట గొల్లపల్లిలో సున్నం నాగేశ్ అని ఉన్నాడు, ఒక ఎడ్ల బండితోటి పోస్టర్ తెప్పించిండ్రు ఆ వైట్ పేపరు.
హ్మ్.
ఆ రాత్రి రాత్రి ఆ గొల్లపల్లి చుట్టూ అంతా తిరిగినాం. గొల్లపల్లి ఒక స్టేషన్కి ఇడిచి పెట్టినాము. అంతా చుట్టూ తిరిగి అంతా ఊరోళ్ళకంతా మాట్లాడి వెళ్ళిపోయినాం. పోలీసు వాళ్ళు ఏవో లైట్ మా మీద వేసిళ్ళు, వేసినా కూడా మేము భయపడలే.
హ్మ్. హ్మ్.
రాజు ఉన్నాడు, రాజేష్ ఉన్నాడు, నేనున్నా,
అంటే పోలీసులు ఉన్నారు, సిఆర్పిఎఫ్లు
ఉన్నారు, సిఆర్పిఎఫ్లు ఉన్నారు అప్పుడు నా గొల్లపల్లికి.
ఎక్కడ గొల్లపల్లిలో. మరి ఎందుకు రాలేదు వాళ్ళు?
ఇది తెలితే కానీ ప్రజలు మన మీద ఉన్న మన దిక్కున్నారు కదా, బయట వాళ్ళే సెండ్రి ఉన్నారు అప్పుడు.
ఆ! హుహు.
ఆ పోలీస్ స్టేషన్ పోలీసులు వెళ్ళే తోవల వాళ్ళు సెండ్రి ఉన్నారు. మేము ఊరంతా మాట్లాడినాం. ఇంకా నాగేష్ ఇంట్లో పోయినాము, అన్నం తిన్నాము. ఆ పోస్టర్ ఎడ్ల బండితోటి అడవిలో తీసుకుపోయి అరి తెల్లారి మొత్తం మూడు రోజుల్లాగా తర్రాసి పంపిస్తాం ఇంకా పోస్టర్లన్నీ.
హుహు. అంటే అప్పుడు రాజీ మీరు కలిసి పనిచేశారు.
కలి నెల పదిహేను రోజులు కలిసి పనిచేసినాం.
ఆహా!
ఇంకా
అంత బాగా అనుబంధం ఉందా మీకు? రాజీ చనిపోయిందని తెలియగానే అనిపించింది?
దుఃఖం అనిపించింది సార్, ఏడిపే వచ్చింది. ఇంకా రెండు రోజులు నాకు నిద్ర రాలేదు.
హ్మ్.
ఎందుకంటే మేము ముందు వచ్చినాం కానీ ఆమె వెనకొచ్చింది. మా ఏరియా నుంచో మేమందరం వెళ్ళి వచ్చినాం కానీ ఆమె త్యాగం చేసింది కదా అని నాకు దుఃఖం వచ్చింది. ఇడమలైనా రాజైనా ఇద్దరికి మస్తు నాకు దుఃఖం అనిపించింది, నిద్ర కూడా రాలే.
ఇంకా అమ్మా నాన్న వద్దన్నా ఆ! మీరు పార్టీలో లేరు. రాజక్క కూడా పార్టీలోకి వచ్చింది. ఇరవై సంవత్సరాలు మీ మొత్తం మీ మీ జీవితంలో సగభాగం పార్టీకి ఇచ్చారు. ప్రజల కోసం ఇచ్చారు. పార్టీ కోసం కాదు, ప్రజల కోసం ఇచ్చారు.
ప్రజల కోసం.
కానీ మీరు అనుకుంది సాధించారా? ఏ లక్ష్యంతో అయితే మీరు పార్టీలోకి వెళ్ళారో ఆ లక్ష్యాన్ని సాధించారా?
సాధన గెరిలా యుద్ధం, మొబైల్ యుద్ధం నడుస్తుంది కదా, అప్పుడు విముక్తి ఏరియాలు వస్తాయని ఏదైనా మేము లక్ష్యం పెట్టిపోయినామో అది చేయ ఇప్పుడు ప్రభుత్వం ఉన్న డిపార్ట్మెంటు చేయనీయలేదు కదా, చేయనీయలే, అది నిలబడనీయలే. అందుకే మేము అది మధ్యలో వదిలిపెట్టినాము అని నేను భావిస్తాను.
కానీ రాజీ సాధించింది అనుకుంటారా?
రాజీ ఒక పాఠ అంటే ఏరియా ఒక మనకు పట్టు లేక మనకి అధికారం లేకుంటే కూడా ఆమె ప్రజల కోసం కోసం త్యాగం ఇచ్చింది.
అంటే రాజీ చ- మరణం అనేది అమరులది కాదనలేము. ఎవరు కా- ఆమె చేసిన త్యాగాన్ని మనం ఎవరు మర్చిపోలేం.
పరిచి.
మీరు చేసిన త్యాగాన్ని మర్చిపోలేం, కాదనట్లేదు. కానీ ఆమె అనుకున్న లక్ష్యాన్ని వాళ్ళ అమ్మా నాన్న కాదని పార్టీలోకి వచ్చి ఆమె అనుకున్న లక్ష్యం సాధించిందా లేదా అని మీకు తెలుసా?